చంద్రబాబుతో వైఎస్ జగన్ భేటీ. నారా చంద్రబాబు నాయుడుతో మరి జగన్ ప్రత్యేకంగా భేటీ అయ్యారట. ప్రస్తుతం చంద్రబాబు విషయంలో జగన్మోహన్ రెడ్డి చేసిన పనులన్నీ చంద్రబాబు మర్చిపోలేదు. ఆయన మర్చిపోయినా ఎవరు మర్చిపోనివ్వడం లేదు. ఎప్పుడెప్పుడు జగన్ సాక్ష్యాధారంతో సహా చిక్కుతారని ఎదురు చూస్తోంది టీడీపీ. ఇప్పటికే జగన్ మీద వేల కొద్ది కోట్లకి సంబంధించిన స్కామ్లో 10 ఏళ్లుగా బెయిల్ మీద ఉన్నారు. ఆయన్ని అరెస్ట్ చేయించడం చాలా సులువు. కాకపోతే చంద్రబాబు మాత్రం అలా కక్ష సాధింపు చర్యలు చేపట్టాలని లేదు. కానీ అధికార దుర్వినియోగానికి మాత్రం గత 5 ఏళ్లుగా ఆయన పాల్పడ్డారు. మనీ లాండరింగ్ కేసులు కూడా ఆయన మీద ఉన్నాయి. దీంతో ఇప్పుడు చంద్రబాబుతో భేటీ అయ్యి ఆ విషయంలో కనుక జాగ్రత్తలు తీసుకోకపోతే జగన్ ఊసలు లెక్క పెట్టాల్సిందేనని జగన్ అండ్ టీం కూడా నిర్ధారించుకుంది. అందుకే గొడవలకు కాదు, ఇప్పుడు లాలుచీలకి సిద్ధపడింది. చంద్రబాబుతో ప్రత్యేక సమావేశాన్ని కోరారు జగన్. ఇందులో భాగంగా చంద్రబాబుతో జగన్ భేటీ అన్నట్టుగా తెలుస్తోంది. కక్ష సాధింపు చర్యలు కాకుండా సామరస్యంగా పోవాలని, అరెస్టుల వరకు వెళ్లకుండా మాట్లాడుకుని తీర్చుకోవాలని పరిష్కారం కోసం అయితే వెళ్లారట. ఇలా పరిష్కారం చేసుకుందామని గతంలో చంద్రబాబు జైలుకు వెళ్ళించేటటువంటి విషయంలో జగన్ ఎన్నిసార్లు ఎన్ని రకాలుగా రిక్వెస్ట్లు చేసినా ఆయన పట్టించుకోలేదు. పైగా సెలవు దినాలు, ఎవరు లేనటువంటి సమయంలో అధికారులకి ఎవరికీ తెలియకుండా అర్ధరాత్రి చంద్రబాబుని అరెస్ట్ చేయించారు. కుటుంబ సభ్యులని కూడా కలవనివ్వకుండా ఇబ్బందులకు గురి చేశారు. ఆయన Z+ security ఉన్నటువంటి నేత అయినప్పటికీ ఆయన్ని ఎంత అండర్ రేటెడ్గా జైల్లో కూడా ట్రీట్ చేశారో తెలిసిందే. అందుకే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని ఏ విషయంలోనూ చంద్రబాబు వదిలే ప్రసక్తే లేదని నేరుగానే చెప్పారట.